Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పైవ వచనము. గాలిని చూచి భయపడి ముని మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేశాను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ప్రభువైన యేసు ఐదు వేల మందికి ఆహారము పంచిపెట్టిన తర్వాత జనసమూహములను పంపివేసి పంపివేయనంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి అంటే అవతలి గట్టుకు వెళ్ళాలని వారిని ఆయన వారిని బలవంతం చేశాడంట. అంటే బలవంతం అంటే వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళకి వెళ్ళాలని ఇష్టం లేదు, కానీ ప్రభువు మాత్రము వాళ్ళు వెళ్ళాలి అని చెప్పి బలవంతం చేశాడు. ఎందుకు అంటే ఆయన ఒంటరిగా గడపాలని ఆయనకి ఇష్టము. ఏకాంతంగా ప్రార్థన చేయడానికి కొండ ఎక్కిపోయాడు. అంటే ఆయన యొక్క ఆసక్తి ప్రార్థన చేయడంలో. ప్రార్థన అంటే దేవునికి అవస ప్రార్థన అనేది కేవలం అడగడమే అయితే అది దేవ ప్రభువైన యేసుకు అవసరం లేదు. కానీ ఆయనకు కావాల్సింది దేవునితో సహవాసము. దేవునిని ఎల్లప్పుడూ దేవునితో ఎల్లప్పుడూ సహవాసం కలిగి ఉండాలనే ఉద్దేశంతోనే దేవుడు ప్రభువైన యేసు ఎక్కువ సార్లు అంటే దాదాపు దినములో చాలా చాలా సమయాన్ని దేవునితో గడపడానికి ఇష్టపడేవాడు, అది కూడా ఒంటరిగా. ఆ విధంగానే ఆయన కొండ ఎక్కిపోయి ఏకాంతంగా తండ్రితో గడిపివేశాడు. ఆ తర్వాత సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉన్నాడు. అయితే ఆ దోణి గురించి ఆలోచిస్తున్నాడు ఆయన. ఆ దోణి అంటే ఆయన ప్రార్థన చేయడానికి వెళ్ళాడు, దేవునితో సమయం గడిపాడు. అయితే ఆయన చిన్ అంటే ఆయన ఆలోచనలలో శిష్యులు ఉన్నారు. బహుశా వారి కొరకు కూడా దేవుడు ప్రార్థించాడేమో. అయితే ఆయన వారి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. దోణి దూరంగా ఉంది. ఆ దోణి ఏం అక్కడి అప్పటికే ఆ దోణి పరిస్థితి ఏంటంటే దరికి దూరంగా ఉంది. అంటే అవతలికి వెళ్ళడానికి చాలా దూరంలో ఉంది. గాలి ఎదురైంది, అలల వలన కొట్టబడుతూ ఉంది. కాబట్టి అల్లకల్లోలమైనటువంటి సముద్ర వాతావరణము. ఆ సముద్ర వాతావరణంలో శిష్యులందరూ కూడా ఆ దోణిలో ఉన్నారు. ఆ దోణి అటు ఇటు కొట్టబడుతూ ఉంది, అలల చేత కొట్టబడుతూ ఉంది. ఆ సమయంలో వాళ్ళు కొంచెం భయాందోళనకు గురయ్యారు. అది రాత్రి సమయం కాబట్టి రాత్రి ఆయన అంటే త్వరగా ఏం వెళ్ళలేదు. సాయంకాలము తను ప్రార్థన చేసుకొని వెంటనే ఏం వెళ్ళలేదు ఆయన. దేవునితో చాలా సమయం గడిపిన తర్వాత నెమ్మదిగా రాత్రి వేళ వెళ్ళాడు. ఎప్పుడంట నాలుగవ జాము. నాలుగవ జాము అంటే దాదాపు మూడు గంటల సమయంలో ఆయన వెళ్తూ ఉన్నాడు. ఆ సమయంలో అలా వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళేమో ప్రయాసపడుతూ ఉన్నారు. దోణిను నడపడంలో చాలా ప్రయాసపడుతూ ఉన్నారు. అయితే ఈయన ప్రభువైన యేసు సముద్రం మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు. అంటే అంత గాలి, అంత సముద్రము, ఆ చీకటి, ఆ అక్కడ ఆ సముద్రం పైన నడుస్తూ ప్రభువు అలా వెళ్తూ ఉంటే వాళ్ళు చాలా భయపడిపోయారు. వాళ్ళకి అస్సలు అంటే ప్రభువు అయి ఉంటాడు అనే ఆలోచన కొంచెం కూడా లేదు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే భూతము అని చెప్పుకున్నారంట. చాలా భయపడ్డారంట. భయపడి భూతము అని చెప్పుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా వాళ్ళు కేకలు వేస్తున్నారు, గట్టి గట్టిగా కేకలు వేస్తున్నారు. అయితే వాళ్ళ భయాన్ని చూసిన తర్వాత ప్రభు ఏమన్నాడంటే వెంటనే ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి అని చెప్పాడు. మన ప్రభు ఎప్పుడు కూడా మనల్ని ధైర్యపరిచే దేవుడు, భయపడకుడి అని అభయం ఇచ్చే దేవుడు. అలాంటి దేవుడు మనకున్నప్పుడు అసలు మనం భయపడవలసిన అవసరమే లేదు. భయపడ భయపడకుడి అనే మాట బైబిల్ గ్రంథంలో దాదాపు మూడు వందల అరవై ఆరు సార్లు ఉంది అని చెప్తారు. అంటే ప్రతిరోజు కూడా మనకు సంవత్సరంలో ప్రతిరోజు కూడా మనకు ఈ మా ఈ ముక్క అవసరం, ఈ మాట అవసరం. అంటే ప్రతి దినం కూడా మనము ఏదో ఒక విషయానికి భయపడుతూ ఉంటాము. కాబట్టి ఆయన ప్రతిదినము మనల్ని భయపడకుడి భయపడకుడి అని మనల్ని మనకు అభయం ఇస్తూ ఉంటాడు. కానీ నిజానికి భయపడకుడి అని చెప్పడం అంటే అది ఒక ఒక ఆజ్ఞ. అంటే దానిని మనం పాటించాలి. మనం భయపడకూడదు. ఎందుకంటే మన దేవుడు ఎలాంటి దేవుడు? మనల్ని కాపాడే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు, మన సమస్యల నుంచి విడుదల చేసే దేవుడు, ప్రతి విషయంలో కూడా మనల్ని రక్షించే దేవుడు అయి ఉన్నప్పుడు మనము ప్రతి పరిస్థితికి కూడా భయపడుతూ ఉంటాం. చాలాసార్లు మనం పరిస్థితులను చూసి భయపడుతూ ఉంటాము. పేతురు ఏమంటున్నాడంటే, ప్రభు అలా చెప్పినప్పుడు పేతురు అంటున్నాడు, ప్రభువా నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో చెప్పాను. ఎంత ధైర్యం కదా పేతురికి. ఎందుకంటే మిగతా శిష్యులు ఎవ్వరు కూడా ముందుకు రాలేదు, కానీ అతనికి చాలా ధైర్యము. అందుకే అతన్ని దుడుకు స్వభావం గలవాడు అని అంటూ ఉంటారు. మరి నీవే అయితే అంటే ఆ మాటలో కొంచెము ధైర్యం ఎక్కువగా ఉన్నది. అంటే ఆ ప్రభు ప్రభువును క్వశ్చన్ చేస్తున్నట్లుగా ఒక రకంగా, నువ్వే అయితే అంటే నువ్వేనా, అట్లయితే సరే, అలాగైతే నాకు కూడా పర్మిషన్ ఇవ్వు అన్నట్లు, అంటే నీవేనా కాదా అని కూడా అనుమానం ఉందేమో అన్న అన్నట్లుగా ఉంది అతని మాట. అయితే ప్రభువు మాత్రం అదేం పట్టించుకోలేదు. కానీ నీవే అయితే నేను నీళ్ళ మీద నడిచి నీ వద్దకు రావడానికి నాకు సెలవిమ్మని అడిగినప్పుడు వెంటనే ఆయన రమ్మని చెప్పాడు. ఎంతో ధైర్యం వచ్చింది పేతురికి. దేవుడు రమ్ము అని చెప్పినప్పుడు పేతురు నమ్మినాడు. ఎందుకంటే ఆ ప్రభువే ఆయన అని నమ్మాడు. కాబట్టి అతడు ఏం చేశాడంటే వెంటనే యేసు యేసునొద్దకు వెళ్ళడానికి నీళ్ల మీద నడిచాడు. నడిచాడు నడిచాడు అని వ్రాయబడింది. అంటే కనీసము ఒక నాలుగైదు అడుగులన్నా అతడు వేసి ఉంటాడు. అలా నడుస్తూ వెళ్తున్నాడు. ఎలా ఎలా వెళ్తున్నాడు? యేసు వైపు చూస్తూ నడుస్తూ వెళ్తున్నాడు. కానీ యేసు దగ్గరికి వెళ్ళనే లేదు. వెళ్ళకముందే అతడు క్రిందకు చూశాడు. ముందు గాలిని చూశాడు. గాలిని చూసి భయపడ్డాడంట. అసలు భయపడవలసిన అవసరం ఏముంది? అంతసేపు ఉన్న ధైర్యం ఏమైపోయింది? అతని కాళ్ళ కింద నీళ్లున్నాయి. దేవుడు అతని కాళ్ళ కింద తరంగాలను ఉంచాడు. అతని కాళ్ళ కింద నీళ్లను ఉంచేశాడు. మరి ఒక నేల ఎలా ఉందో ఆ విధంగా నీళ్లున్నాయి. అతనికి ఎంత ధైర్యం ఉండాలి, ఎంత చక్కగా నడిచిపోవాల్సింది ధైర్యంతో. మరి అలాంటి వాడు గాలిని చూసి భయపడ్డాడంట. అంటే నీళ్ళను చూసి భయపడలేదు, గాలిని చూసి భయపడి అతడు మునిగిపోవడం మొదలుపెట్టాడు. భయపడడం అనేది మనకు ఎప్పుడు ఏ క్షణంలో ఎలా కలుగుతుందో మనకు అర్థం కాదు. ఒక్కొక్కసారి చాలా బాగా ఉన్నట్లే ఉంటాం, ధైర్యంగా ఉన్నట్లే ఉంటాం, ఇంట్లో ఒంటరిగా ఉంటాము, అయితే ధైర్యంగా ఉన్నట్లే ఉంటాము. కానీ ఒక చిన్న చప్పుడు మనల్ని భయపెట్టేస్తుంది. చాలా చిన్న చప్పుడు, అది మనకు మామూలుదే, ప్రతిరోజు వినే శబ్దమే అయినా కూడా ఒక్కొక్కసారి భయాన్ని కలిగి కలిగిస్తుంది. ఆ విధంగా మనం భయపడిపోతూ ఉంటాము. ఒక్కొక్కసారి మరి రాత్రి వేళ ఒంటరిగా ఉన్నప్పుడు మరి ఎక్కడైనా ఏదైనా చప్పుడు వినిపిస్తే కూడా భయపడుతూ ఉంటాము. ఆ విధంగా అంటే అసలు నీడలు కూడా మనల్ని భయపెడతాయి. అలాంటి భయంతో మనం ఈ లోకంలో జీవిస్తున్నాం. అంతేకాదు, మనము మన సమస్యలను చూసి భయపడుతూ ఉంటాము. మనకు వస్తున్నటువంటి శ్రమలను, రాబోయే శ్రమలను చూసి భయపడుతూ ఉంటాము. ఎలాగా నేను ఈ విధంగా అయినప్పుడు నేను ఈ ఫలానా శ్రమను నేను ఎదుర్కోవాల్సి వస్తుంది కదా, ఎదుర్కోవాల్సి వస్తుంది కదా అనే ఒక భయం ఉంటుంది. లేదా మరి ఈ సమస్య వచ్చినప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది అని ఒక భయము, అప్పుల వాళ్ళు నన్ను ఇబ్బంది పెడతారేమో, అవమానిస్తారేమో అనే భయము, ఉద్యోగం పోతుందేమో అనే భయము, ఇలా రకరకాల భయాలు మనం కలిగి ఉంటాము. ఈ భయాల వల్ల మనము కంప్లీట్గా అంటే రాత్రి వేళ సంపూర్ణమైనటువంటి నిద్ర, ప్రశాంతమైనటువంటి నిద్ర కూడా మనకుండదు. మనము ఆ భయంతోనే జీవితం వెళ్ళబో వెళ్ళదీస్తూ ఉంటాము. అయితే ప్రభువైన యేసు ఎలాంటి దేవుడు, గొప్ప దేవుడు అంటే ఎంత భయంకరమైన చుట్టూ మన చుట్టూ ఎంత భయంకరమైన గాలి ఉన్నా, తుఫానున్నా, సమస్యలున్నా, శ్రమలున్నా, వేదనలున్నా, బాధలున్నా, అనారోగ్యమున్నా, ఎలాంటి పరిస్థితి అయినా సరే దేవుడు మనకు అభయాన్ని ఇచ్చే దేవుడు, భయపడొద్దు అని చెప్పే దేవుడు, మనల్ని ధైర్యపరిచే దేవుడు. మన సమస్యలని ఆయన మన కాళ్ళ కింద పెట్టాడు. ఆయన నీళ్లను పేతురు కాళ్ళ కింద ఎలా పెట్టాడో, ఆ తరంగాల్ని ఎలా ఆయన కాళ్ళ కింద పేతురు కాళ్ళ కింద పెట్టాడో, అదేవిధంగా ఆయన మన మనకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మన కాళ్ళ కింద పెట్టేస్తూ ఉన్నాడు. భయపడొద్దు అని చెప్తున్నాడు. మనం ఆ సమస్యలను చూడొద్దు అని చెప్తున్నాడు. కానీ మనమేమో సమస్యలనే చూస్తాం. కానీ మనం ఎప్పుడైతే సమస్యలను చూడకుండా ప్రభువైన యేసు వైపు చూస్తామో మనకు ధైర్యం వస్తుంది. ప్రభువైన యేసు వైపు చూసినప్పుడు మనకు ఆ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది. ఆ సమస్యలకు ఆ సమస్యను ఏ విధంగా అధిగమించాలో దానికి కావలసిన మార్గాన్ని దేవుడు చూపించగలుగుతాడు. మనము ప్రభు వైపు చూడాలి. మనం ఇంకెవరి వైపు చూసినా, మన చుట్టూ ఉన్నటువంటి ఎవరి వైపు చూసినా, మన చుట్టూ ఉన్నటువంటి గాలిని, సమస్యలను, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను, ఈ పరిస్థితులను చూసి మనం భయపడినట్లయితే మనం ఎప్పటికీ కూడా ఆ సమస్యను అధిగమించలేము, ఎదుర్కోలేము, దాన్ని ఓవర్కమ్ కాలేము. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ప్రభు వైపు మాత్రమే మన చూపు ఉంచాలి. కా మరి ప్ర పేతురు అలాగే ప్రభు అయిన యేసు వైపు చూడకుండా కిన్ గాలికి చూశాడు, గాలిని చూశాడు. కాబట్టి గాలిని చూడగానే అతని అతనికి భయం అనేది కలిగింది. ఎప్పుడైతే గాలిని చూసి భయపడ్డాడో అతడు నీళ్ళల్లో మునిగిపోవడం మొదలుపెట్టాడు. మనం కూడా అంతే. మనము పరిస్థితులను చూసి భయపడుతూ ఉంటే ప్రతి ఒక్కరూ మనల్ని ఇంకా భయపెడుతూ మనల్ని ఇంకా ముంచి వేస్తూ ఉంటారు. మనం ముంచి మునిగిపోయినటువంటి ఫీలింగ్లో మనం ఉన్నామా? మన పరిస్థితులు మునిగిపోయినట్లున్నాయా? మనం అప్పులలో మునిగిపోయినట్లున్నామా? సమస్యల్లో మునిగిపోయినట్లున్నామా? అనారోగ్యంతో కృంగుదలలో మునిగిపోయి ఉన్నట్లున్నామా? మనం వెంటనే పైకి తల ఎత్తుదాం, పైకి దేవుని వైపు చూద్దాం, ప్రభువైన యేసు వైపు చూద్దాం. ఆయన మన సమస్యలను పరిష్కరించేవాడు, ఆయన మనకున్నటువంటి కష్టాలను తీర్చేవాడు, ఆయన ప్రతి పరిస్థితికి కూడా ఒక జవాబును, ఒక పరిష్కారాన్ని చూపించే దేవుడు. ఆయన ఉండగా మనం ఆయన వైపు చూడకుండా మన చుట్టూ చూడొద్దు, మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ మాటలు వినొద్దు. మనము కేవలం దేవుని పైన మాత్రమే చూపు నిలిపినట్లయితే మనం, అంతేకాదు ఆయనను మనం రక్షించమని ప్రార్థన చేసినట్లయితే మన ప్రార్థన అంగీకరిస్తాడు. పేతురు అలాగే ప్రభువా రక్షించు అని గట్టిగా కేకలు వేశాడు. ఎప్పుడైతే మునిగిపోవడం మొదలు పెట్టాడో అతడు వెంటనే ప్రభువా రక్షించు అని కేకలు వేసినప్పుడు యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని లేవనెత్తాడు. లేవనెత్తి అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడ్డావు అని చెప్తున్నాడు. నిజమే కదా, మనం కూడా చాలాసార్లు ఇంత భయంకరమైన పరిస్థితులు ఇవెక్కడ మారుతాయి, ఇవి అస్సలు మారడానికి అవకాశం ఉందా అని మనకు అనిపిస్తుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అలాగే చెప్తూ ఉంటారు, ఇంత భయంకరమైన పరిస్థితులు నువ్వెలా అధిగమిస్తావు అని అనేవాళ్ళు ఉంటారు. నువ్వు అస్సలు లేవలేవు అని చెప్పేవాళ్ళు ఉంటారు. నీ కృంగుదల నుంచి నువ్వు బయటికి రాలేవు అని చెప్పేవాళ్ళు ఉంటారు. కొంతమంది అయితే ఇంకా భయంకరంగా నువ్వు ఒంటరివాడివి, నీకు ఎవరు సహాయకులు లేరు అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మనం అలాంటి వాటికి భయపడొద్దు. చుట్టూ చెప్పే వాళ్ళ మాటలు వినొద్దు. మన చుట్టూ ఉన్న పరిస్థితులను చూడొద్దు. మన చుట్టూ ఎంత పెద్ద గాలి తుఫాను ఉన్నా కూడా వాటిని చూడకుండా మనము మన సమస్యలన్నీ మన కాళ్ళ కింద ఉన్నాయి, ఆ ధైర్యంతోనే మనం ముందుకు సాగాలి. మనం యేసు వైపు చూస్తూ ముందుకు సాగాలి. ఆయన మన చెయ్యి పట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. మనల్ని నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మార్గం చూపడానికి సిద్ధంగా ఉన్నాడు. పరిష్కారం చూపే దిశలో మనల్ని నడిపిస్తున్నాడు. మనము ధైర్యంగా ముందుకు సాగాలి. భయపడొద్దు అని చెప్తున్నాడు. మనం భయపడకుండా ముందుకు సాగుదాం. దేవుడు మనతో ఉన్నప్పుడు మనము ధైర్యంగా ఉండగలుగుతాము. మరి దేవుడు మనకు అభయం ఇచ్చే దేవుడు. భయపడకుడి అని చెప్తున్నటువంటి ఆ మాటను విని మనము దేవుని దేవుని నడుపుదలలో మనం ముందుకు సాగుదాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు తండ్రి, నీకు వందనములు, వేలాది స్తోత్రములు మా ప్రభా. అవును తండ్రి, భయపడకుడి అని అనేక విధాలుగా మాకు అభయం ఇస్తున్నటువంటి దేవుడవు. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. మా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ నీ తండ్రి, మేము కేవలం నీ వైపు మాత్రమే, నిన్ను మాత్రమే చూడగలుగుటకు తండ్రి, నీవు ఇస్తున్నటువంటి మా నీవు చూపిస్తున్నటువంటి మార్గాన్ని, నీవు ఇస్తున్నటువంటి పరిష్కారాన్ని, నీవు మాకు ఇచ్చేటువంటి ప్రతి జవాబును మేము అందిపుచ్చుకొని గ్రహించుకొని మేము ఆ విధంగా మా మా కాళ్ళ కింద మీరు సమస్యలు ఉంచారు, ఆ సమస్యలను పరిష్కరించుకునే కృపలో మేము ముందుకు సాగడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, అల్పులము అయోగ్యులము తండ్రి, అయినప్పటికీ నీ ప్రభా నీ యొక్క అపారమైన కృపచేత మమ్మల్ని లేవనెత్తుతున్నావు, సహాయం చేస్తున్నావు, దినదినము మాకు తోడై ఉంటున్నావు ప్రభా. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మమ్మల్ని రక్షించండి, మాకు సహాయం చేయండి దేవా ప్రభా. మరి ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. అవును ప్రభా, మాలో ఉన్నటువంటి మాలో ఉన్నటువంటి బలహీనత ఏదైతే ఉందో ప్రభా, మేము నిన్ను చూడకుండా మా సమస్యల వైపే చూసుకునేటువంటి ఆ పరిస్థితి నుంచి మమ్మలను బయటికి తీసుకురండి, మాకు విడుదలనివ్వండి ప్రభా. మేము ధైర్యంగా ముందుకు సాగాలి ప్రభా. భయపడకుడి అని మీరు చెప్పిన ఆజ్ఞను పాటించగలిగే కృపను కూడా మాకు దయచేయమని తండ్రి, మేము ధైర్యంగా ముందుకు సాగడానికి కృప చూపించమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాము. ఈ దినం తండ్రి ఎంతమంది అయితే వారి యొక్క ఉద్యోగ జీవితాలలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు, కుటుంబ జీవితాలలో సమస్యలు ఎదుర్కొంటున్నారు, అనారోగ్యంతో ఎంతమంది అయితే పోరాడుతున్నారు, వారందరినీ ప్రభా దయ ఉంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ఆ సమస్యల్లో నుంచి వారు బయటికి వచ్చినట్లుగా తండ్రి, వారు ఆ సమస్యలన్నింటినీ తమ కాలి కింద త్రొక్కి వేసేటట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, ప్రతి విషయంలో మీరు ఎంతగానో మాకు తోడుగా ఉంటూ మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు ప్రభా, నీకు వందనములు తండ్రి. విద్యార్థులను దీవించి వారికి చక్కటి జ్ఞానం అనుగ్రహించండి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. ఎవరెవరైతే ప్రభా సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో వారిని దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, మా తండ్రి, ఎవరెవరైతే నాయన మరి వేదనలతో, అప్పుల బాధలతో, ఆర్థిక ఇబ్బందులతో కృంగుదలలో ఉన్నారో అలాంటి వారిని అందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. కుటుంబాలలో సమస్యలతో అనా మరి భయంకరమైన మనస్పర్ధలతో జీవిస్తున్నారు, అలాంటి బిడ్డలను కూడా మీరు దీవించి ఆ సమస్యలన్నింటినీ తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. దేవా మా తండ్రి, వృద్ధులను, చిన్నారులను మీ కాపుదలలో భద్రంగా కాపాడండి ప్రభా. నాయన ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని ఆ పరిస్థితులన్నింటిలో ఇన్వాల్వ్ కమ్మని సరి చేయమని వేడుకొంచున్నాము. మరి ముఖ్యంగా తండ్రి యెరూషలేమును జ్ఞాపకం చేసుకునండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయం తండ్రి. మా తండ్రి, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. నాయన ప్రతి పరిస్థితిని కూడా మీరు సరిచేయమని వేడుకొంచున్నాం. అది పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను దీవించి ప్రతి ఒక్కరూ నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు.
రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరొక మారు మా సమస్యలన్నింటినీ మేము మా కాళ్ళ కింద ఉంచుకొని నీ వైపు మాత్రమే చూస్తూ మా సమస్యలను మా పరిష్కరించుకునే దిశగా మేము ముందుకు సాగడానికి మాకు కృప దయచేయమని, భయపడకుండా నెమ్మది కలిగి ధైర్యంగా ముందుకు సాగడానికి సహాయం చేయమని నిన్ను ప్రార్థిస్తున్నాము. తండ్రి, మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.